వైశ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Bandaru Jayapratap Kumar, Vasavi Global Spiritual Council Global Chairman. ఓం శ్రీ వాసవాంబ పాహిమాం, ఓం శ్రీ కన్యకాంబ రక్షమాం. భక్తజనులందరికీ కూడా వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ మరొక అద్భుతమైన కార్యక్రమంతో మీ ముందుకు వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసే విధంగా, అలానే ఎందరో ప్రతిభావంతులు, సాహిత్యాన్ని అందించినటువంటి మహోన్నత వ్యక్తులు, కవులు, కళాకారులు, రచయితలు, అలానే అమ్మవారి దండకాలు కానీ, అమ్మవారి పురాణం కానీ, అలానే అనేక రకాలైనటువంటి రచనలు చేస్తున్నటువంటి మన ఆర్యవైశ్యులు ఎవరైతే ఉన్నారో, లేదా యువతలో నిమిడీకృతమైనటువంటి సృజనాత్మకమైనటువంటి శక్తిని బయటకు తీసే విధంగా ఇప్పటికి వరకు రచించినటువంటి మీ రచనలు కావచ్చు, లేతే రచిస్తామన్నటువంటి వారికి ఒక ఆశాభావాన్ని తీసుకొచ్చే విధంగా ఆర్యవైశ్యుల్లో దాగి ఉన్న సాహిత్యాన్ని డిజిటలైజ్ చేసి బుక్ మిషన్ రూపంలో బుక్ మిషన్ రూపంలో ఇది మీరు రాసినటువంటి పుస్తకాలు కావచ్చు, రచనలు కావచ్చు, కవితలు కావచ్చు, వీటన్నిటినీ కూడా పొందుపరిచేటువంటి తర్వాతి తరాలకి, తరతరాలకి కూడా ఈ యొక్క వైశ్యుల సాహిత్యం అంతరించిపోకుండా ప్రతి ఒక్కరికి ఇది ఆదర్శంగా, ప్రతి ఒక్కరికి ఒక ప్రామాణికంగా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో బుక్ మిషన్ పేరుతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్. ఎందుకంటే ఆర్యవైశ్యుల్లో ఎందరో రచయితలు, సాహితీవేత్తలు, జానపద కళాకారులు, అలాగే పాటలు పాడే గేయాలు రచించేటువంటి, అలాగే అష్టకాలు, అలాగే అమ్మవారి శతకాలు, అమ్మవారి పురాణము, అలాగే చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి రచనలు చేసినటువంటి సాహితీవేత్తల తాలూకా సాహిత్యం ఈ ఆర్యవైశ్య ప్రపంచానికి తెలియజేయాలి. ఈ రచయిత రచ రచయితలు ఎవరూ కూడా మన ఎంతమంది ఉన్నాము, వాళ్ళ రచనలు మన తర్వాతి తరానికి అందివ్వాలి, వారసత్వంగా ఇది మనకి పదిలంగా భద్రపరచాలి అనేటువంటి సదుద్దేశంతో తీసుకొచ్చిన కార్యక్రమం వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ సంస్థ ద్వారా బుక్ మిషన్ కార్యక్రమం పెట్టి, అలాగే మీరు రచించినటువంటి పుస్తకాలకి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడినటువంటి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని I ISBN number ఏదైతే ఉందో ఇది ఉచితంగా మీకు అందించే ఏర్పాటు కూడా సంస్థ చేస్తుందని తెలియజేసుకుంటూ, ఈ అద్భుత అవకాశం ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి రుసుము కూడా అందజేయాల్సిన అవసరం లేదు. మా సంస్థ అడ్రస్కి మీ పుస్తకాలు మాకు పీడిఎఫ్ ద్వారా పంపిస్తూ, వాట్సాప్ ద్వారా, మెయిల్ ద్వారా పంపించడమే కాకుండా మీ హార్డ్ కాపీని కంపల్సరీగా మా సంస్థకు అందజేసినట్లయితే పదిలపరుస్తాం, భద్రపరుస్తాం. వారసత్వ సంపదని తర్వాత తరాలకి అందించేటువంటి గొప్ప కార్యక్రమం తీసుకురావడం అనేది ఇది కనీ విని ఎరుగని రీతిలో వైశ్య జాతికి గుర్తుండిపోయేలాగా చేస్తున్న కార్యక్రమం. అందరూ కూడా గమనిస్తారని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
Audio Jungle. Audio Jungle.